నెల్లూరు రెడ్ క్రాస్ కార్యాలయంలో రాష్ట్ర నలుమూలల నుంచి వచ్చిన తలసేమియా చిన్నారులకు HLA టైపింగ్ టెస్టులకు సంబంధించి క్యాంపు నిర్వహించారు. ఈ సందర్భంగా పారామెడికల్ సిబ్బంది, వైద్యుల ఆధ్వర్యంలో చిన్నారులకు, వారి తల్లిదండ్రులకు HLA టైపింగ్ టెస్టులు జరిపారు. ఒక్కొక్క కుటుంబానికి సుమారు 25,000 రూపాయలు ఖర్చయ్యే HLA టెస్టులను రెడ్ క్రాస్ ఉచితంగా నిర్వహించింది. ఈ టెస్టులో అర్హత పొందిన చిన్నారులకు తల్లిదండ్రుల అనుమతితో బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చికిత్సను ఉచితంగా చేయించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మేనేజింగ్ కమిటీ సభ్యులు శ్రీ దాకారపు రవి ప్రకాష్, జిల్లా మేనేజింగ్ కమిటీ సభ్యులు దాసరి రాజేంద్ర ప్రసాద్, గుణపాటి ప్రసాద్ రెడ్డి, చామర్తి జనార్దన్ రాజు, గంధం ప్రసన్నాంజనేయులు, కలికి Srihari Reddy, thalassemia adviser doctor Haritha, convener doctor Sita, disaster management convener T Bhaskar Reddy, YRG care convener Shri P Lokesh, co convener Shrimati Sheikh Parveen, thalassemia సభ్యు కమిటీ సభ్యులు సెక్రటరీ మస్తానయ్య మరియు రెడ్ క్రాస్ సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ తెలిసిందే, తలసేమియా అన్నది ఒక జన్యు సంబంధమైనటువంటి వ్యాధి. ఇది పుట్టుకతోనే బయటపడుతుంది. బయటపడినప్పటి నుంచి కూడా ప్రతి నెల వారందరికీ కూడా ఈ బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్ చేయాలి. దీనికి సంబంధించి నెల్లూరు రెడ్ క్రాస్ సపరేట్ ఒక ప్రాజెక్ట్ని దీన్ని రన్ చేయడం, ప్రతి బిడ్డకి కూడా తలసేమియా కలిగినటువంటి ప్రతి బిడ్డకి కూడా ఫ్రీగా బ్లడ్ ఇవ్వడం కానీ, బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్ కానీ, ఈ బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్ చేసేటప్పుడు వచ్చే కాంప్లికేషన్స్ ఎదుర్కోవడానికి వారికి కావాల్సినటువంటి మెడిసిన్స్ కానీ, అలానే వాళ్ళకి కానీ పేరెంట్స్ కానీ వారందరికీ కూడా ఉచితంగా ఫుడ్ సప్లై చేయడం కానీ, ఈ ప్రాసెస్ అంతా కూడా గత 4 సంవత్సరాల నుంచి రెడ్ క్రాస్ తలసేమియా ప్రాజెక్ట్ అన్నది రెగ్యులర్ గా చేపడతా ఉంది. దీన్ని ఒక బృహత్తరమైనటువంటి ప్రాజెక్ట్ గా ఈ ప్రాజెక్ట్ లాస్ట్ 4 ఇయర్స్ నుంచి సుమారుగా 110 మంది పిల్లల్ని మనం కాపాడుకుంటూ వస్తున్నాం. అయితే ఈ బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్ రెగ్యులర్ గా చేయడం వల్ల పిల్లలకి సైడ్ ఎఫెక్ట్స్ రావడం, వారి యొక్క జీవితకాలం 20 ఇయర్స్ దాటేదానికి అవకాశం ఉండడం లేదు. అందుకనే వారికి పర్మనెంట్ క్యూర్ గా ఈ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్స్ చేయించాలి. చేయిస్తే వారికి తప్పకుండా మళ్ళీ రికవర్ అయ్యేదానికి పూర్తిగా మరో జన్మ వారికి ఉండే అవకాశం కలుగుతుంది. ఇందులో భాగంగా బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్స్ చేయించుకోవడం అనేది చాలా కష్టసాధ్యమైనటువంటి పని. ఒక బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలంటే సుమారుగా 25 లక్షల నుంచి 35 లక్షల వరకు ఖర్చు అవుతుంది. అలానే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలంటే ఆ బోన్ మ్యారోని డొనేట్ చేయగలగాలి అంటే అది మ్యాచ్ కావాలి. ఆ మ్యాచ్ కావాలంటే HLA టైపింగ్ టెస్ట్ ద్వారా మనము టెస్ట్ చేస్తాము. అంటే పేషెంట్ కి టెస్ట్ చేయాలి, దానికి మ్యాచ్ కావడానికి వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ బ్రదర్స్ వాళ్ళందరికీ కూడా మనము టెస్ట్ చేసి HLA టైపింగ్ టెస్ట్ చేసి ఎవరిదైతే మ్యాచ్ అవుతుందో వారి యొక్క బోన్ మ్యారోని వీళ్ళకి ట్రాన్స్ప్లాంటేషన్ చేయడం ద్వారా మనము ఈ ప్రాసెస్ ని సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేయాల్సి వస్తుంది. ఇందులో భాగంగా ఈ HLA mapping test ని లాస్ట్ ఇయర్ కండక్ట్ చేశాము. అందులో భాగంగా ఎవరికైతే సక్సెస్ అయిందో ఆ పేరెంట్స్ అందరూ కూడా విల్లింగ్నెస్ తీసుకొని మనం వారికి ఎవరైతే విల్లింగ్ ఇచ్చినారో వారందరికీ కూడా మనం ఈ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్స్ ని ఉచితంగా చేయించగలిగినాము. అందులో భాగంగా వారందరూ కూడా మనము చేయించిన వారితో నిన్న ఇంకొక జన్మ పొందినటువంటి ఆ తలసేమియా చిన్నారులతో నిన్న ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా నిర్వహించడం జరిగింది. ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి సుమారుగా అన్ని జిల్లాల నుంచి కూడా మన నెల్లూరుకి రెడ్ క్రాస్ కి రావడం చాలా సంతోషంగా ఉంది. వీరందరికీ కూడా ఈ రోజు HLA test సాయంత్రం దాకా కూడా స్లాట్స్ ఇచ్చున్నాం. అందులో భాగంగా వచ్చిన వారందరికీ కూడా సుమారుగా 300 మంది దాకా వస్తారనే నమ్మకం ఉంది. వీరందరికీ కూడా HLA టైపింగ్ టెస్ట్ చేసి ఎవరికైతే వాళ్ళ పేరెంట్స్ తో కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తో ఎవరికైతే మ్యాచ్ అవుతుందో ఈ బోన్ మ్యారో అన్నది వారందరికీ కూడా ట్రాన్స్ప్లాంటేషన్ చేయించడానికి Indian Red Cross Society Nellore జిల్లా శాఖ ఒక బృహత్తరమైనటువంటి ప్రాజెక్టుని చేపట్టడం జరిగింది. తప్పకుండా అందరికీ కూడా మంచి జరగడానికి, మంచి చేయడానికి ప్రయత్నిస్తుంది. ఈ HLA mapping test కూడా సుమారుగా ఒక ఫ్యామిలీ మెంబర్స్ లో ఒక నలుగురికి మనం టెస్ట్ చేస్తే 25,000 దాకా ఆ ఫ్యామిలీకి ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. దాన్ని కూడా మనము పూర్తిగా ఉచితంగా ఈ HLA టైపింగ్ టెస్ట్ కూడా మనము నిర్వహిస్తా ఉన్నాము. మరి ఎవరైతే సక్సెస్ అవుతారో ఈ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ కి ఎలిజిబిలిటీ వస్తుందో వారికి బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేయించడానికి ఈ తలసేమియా చిన్నారులకి మరో జన్మని ఇవ్వడానికి కూడా తప్పకుండా ప్రయత్నించడం జరుగుతుంది. అయితే ఇంకొక విషయం కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఈ తలసేమియా రాకుండా కూడా మనము కొంచెం ప్రివెంటివ్ గా ఒక స్టెప్ కనుక తీసుకుంటే మన భవిష్యత్తులో తలసేమియా లేని సమాజాన్ని మనం చూసే అవకాశం ఉంటుంది. మ్యారేజ్ ముందు కనుక ఒక టెస్ట్ కనుక చేయించుకొని క్యారియర్ మరో క్యారియర్ ని మ్యారేజ్ చేసుకోకుండా కనుక చూడగలిగితే డెఫినెట్ గా పుట్టే బిడ్డలకి తలసేమియా వచ్చే అవకాశమే ఉండదు. సో దీని మీద మనము అవగాహన క్లాసెస్ కూడా అన్ని డిగ్రీ కాలేజెస్, ఇంజనీరింగ్ కాలేజెస్ లో జరిపే దాంట్లో భాగంగా మా తలసేమియా ప్రాజెక్ట్ కన్వీనర్ గానీ కో కన్వీనర్ గానీ వీరందరూ కూడా లాస్ట్ టైం కొన్ని కాలేజెస్ లో కూడా కండక్ట్ చేస్తున్నారు. భవిష్యత్తులో కూడా అన్ని దగ్గరలో ఒక అవేర్నెస్ తీసుకురావడానికి ప్రయత్నించడం జరుగుతుంది. నేను చివరిగా ఈ ప్రాజెక్టు గురించి అయితే ఈ తలసేమియా ప్రాజెక్టు గురించి మా thalassemia project convener doctor Sita madam ఆమె తీసుకుంటున్నటువంటి యాక్టివ్ స్టెప్స్ వల్ల ఈ రోజు ఆ పిల్లలకి మనం సక్సెస్ఫుల్ గా thalassemia transplantation, bone marrow transplantation ని సక్సెస్ఫుల్ గా చేయగలిగినాం. ఆమెకి సపోర్ట్ గా కో కన్వీనర్ పర్వీన్ మేడం కానీ అలానే లోకేష్ కానీ వీరందరూ కూడా చాలా చక్కగా వచ్చిన వారిని రిసీవ్ చేసుకోవడం కానీ వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలను తీర్చడంలో వాళ్ళు చేసినటువంటి కృషిని టోటల్ గా మా రెడ్ క్రాస్ యూనిట్ అందరూ కూడా వారిని అభినందిస్తా ఉంది. మరి ఈ రోజు ఇక్కడ హాజరైనటువంటి, ఈ రోజు రాష్ట్రం మొత్తం మీద నుంచి వచ్చినటువంటి తలసేమియా పేషెంట్స్ కానీ, వాళ్ళ పేరెంట్స్ కానీ, వీలైనంత వరకు ఆ బిడ్డలకి మంచి చేయడానికి ఆ భగవంతుని ఆశీస్సులతో రెడ్ క్రాస్ తప్పకుండా ప్రయత్నిస్తుందని అందరికీ కూడా నేను సవినయంగా తెలియజేస్తాను. ఇందులో మా కాన్సెప్ట్ ఏంటంటే తలసేమియా రహిత సమాజాన్ని నిర్మిద్దాం. ఇది టోటల్ గా కాన్సెప్ట్. తలసేమియా లేకుండా చేసుకోవడం మన చేతుల్లో ఉంది. దానికోసం అందరూ కలిసి ప్రయత్నించాలి.